హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish.
Yamuna తటిలో నల్లనయ్యకై ఎదురు చూసెనే రాధా.
ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీలో ఎంతమందికి ఈ పాట ఇష్టం? అసలు ఈ పాట ఇష్టం లేని వాళ్ళు ఉంటారా? నా పిచ్చి ప్రశ్న నేనును. ఈ పాట విన్నప్పుడు ఎంత హాయిగా ఉంటుందో ఈ వ్లాగ్ చూశాక మీకు కూడా అంతే హాయిగా ఉంటుంది అనుకుంటున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? థంబ్నెయిల్ గురించి కూడా డిస్కస్ చేసుకుందామండి. సో ముందుగా అయితే ఇదిగోండి ఉర్లీ బౌల్లో ఫ్లవర్స్ అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఈ మల్లెపూల సీజన్లో అయితే ఇలా ఉర్లీ బౌల్లో అవి పెట్టుకుంటే అసలు ఇల్లంతా గుమాళించేస్తుంది అనమాట ఆ వాసనతో. ఎంత హాయిగా ఉంటుందో ఇంట్లోకి అలా అడుగు పెట్టగానే. మెయిన్గా ఇలా మెయిన్ డోర్ పక్కన ఇలా ఉర్లీ బౌల్ సెట్ చేసుకున్నాం అనుకోండి, ఇంట్లోకి వచ్చేటప్పుడు చాలా మంచి ఫీలింగ్ ఉంటుంది. ఇంకొచ్చేది వర్షాకాలం కదా, కొంచెం ఆ చెమ్మ రకరకాల స్మెల్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇలా ఫ్రెష్ ఫ్లవర్స్తో చక్కగా ఉర్లీ బౌల్ పెట్టుకున్నాం అనుకోండి, ఇల్లు పాజిటివ్గా ఉంటుంది, డివైన్గా అనిపిస్తుంది. అలాగే ఎప్పుడు మంచి స్మెల్ అయితే కూడా వస్తూ ఉంటుంది. చాలామంది ఇల్లు అందంగా ఉంచుకోవడానికి అవి ఇవి అని ఏవేవో రకరకాలు కొంటూ ఉంటాం కదా. అఫ్కోర్స్ నేను కూడా లేండి. సింపుల్గా అందంగా ఉంచుకోవాలంటే రెండే రెండు పనులండి. ఏంటనుకుంటున్నారా? రెండు పచ్చని మొక్కలు పెట్టుకోండి, అలాగే ఒక మంచి ఉర్లీ బౌల్ చక్కగా ఇంటికి మధ్యలో కానీ ఇంటి ఎంట్రన్స్లో కానీ ఇలా పెట్టుకున్నారనుకోండి, ఎంత హాయిగా ఉంటుందో చూడటానికి. ఇంట్లోకి వచ్చే వాళ్ళకి కూడా అంత పాజిటివ్గా అనిపిస్తుంది అనమాట వీటిని చూడగానే. సో ఇంటి అందాన్ని మార్చేస్తాయి, అలాగే ఇంటి పాజిటివిటీని పెంచుతాయి, ఒక మంచి డివైన్ లుక్ అయితే ఇస్తాయి అన్నమాట ఇంటికి. ఇంకా నాకైతే ఇవంటే వల్లమాలిన ఇష్టం లేండి, అందుకని ఉర్లీ బౌల్స్ ఎక్కువే పెడతాను, మొక్కలు కూడా ఎక్కువే ఉంటాయి ఇల్లంతా. ఇంక ఇదిగోండి ఇవి చూసారా ఈ డ్రెస్సెస్, మొన్న మన ఫ్యామిలీ మెంబర్ ఒకళ్ళు అడుగున్నారు మీవి డ్రెస్సెస్ ఒకసారి షేర్ చేయండి దగ్గరగా అని చెప్పి. నేను అంతకుముందు వీడియోస్లో వేసుకున్నాను కదా, అప్పుడు అడిగారనమాట. సో ఫైనల్గా ఇప్పుడు కుదిరింది షేర్ చేయడానికి. ఇది నేను శారీ తీసుకుని స్టిచ్ చేయించానండి, ఇలా ఫుల్ హ్యాండ్స్ పెట్టించుకుని, జార్జెట్ అంటారు కదా, సో ఆ మెటీరియల్ ఆ మెటీరియల్ అనమాట. నాకు అది డ్రెస్ స్టిచ్ చేయించడానికి శారీ కలిపి ఎంత కాస్ట్ అయిందో, ఆ చున్నీ కొనడానికి అంత కాస్ట్ అయిందనమాట. శారీ అయితే త్రీ హండ్రెడ్ ఏమో అంతేనండి. మా ఊర్లో అమ్మ వాళ్ళ ఊర్లో తీసుకున్నాను అనమాట. మా పిల్లలకి నాకు మూడు శారీస్ తీసుకుని ముగ్గురు అలా స్టిచ్ చేయించుకున్నాము. ఆ చున్నీ మాత్రం ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ఏమో అయిందండి. ఇంకా సర్లే వేరే వాటికి కూడా యూజ్ అయింది కదా అని చెప్పి ఇంకా కలర్ బాగుంది దానికి సెట్ అవుతుందని తీసుకున్నాను. సో ఆ డ్రెస్ అయితే అదనమాట. నెక్స్ట్ ఇది ఈ డ్రెస్ కూడా షేర్ చేయమన్నారు. ఇదైతే ట్వంటీ ట్వంటీ వన్లో నా బర్త్డే డ్రెస్సు. ఆ ఇయర్ మేము తిరుపతి వెళ్ళాము నా బర్త్డేకి, సో అక్కడ వేసుకున్నాను. ఇంకా అలా మెమరీగా ఉండిపోయిందనమాట. ఇది లాంగ్ ఫ్రాక్ లాగా, ఇంకా ఈ చున్నీ ఇది కలిపి ఉంటుంది. అప్పుడు టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఏమో పడిందండి. బట్ ఇప్పుడు కూడా చక్కగా ఏమీ పాడవకుండా కలర్ ఫేడ్ అవ్వకుండా అలాగే కొత్తగా ఉంది.
సో ఇవన్నమాట అండి ఈ రెండు డ్రెస్సుల డీటెయిల్స్ అయితే అడిగారు ఇవన్నమాట. అలాగే కొంచెం షాపింగ్ అయితే చేశానులేండి. మొన్న మా పెద్ద పాప బర్త్డే షాపింగ్కి వెళ్ళి కొన్ని అయితే క్యాజువల్స్ తీసుకున్నాను. ఇంకా స్కూల్స్ అవి రీఓపెన్ అవుతున్నాయంటే మనకు కూడా డైలీ యూజ్కి కొన్ని అవసరం అవుతాయి కదా. మా పిల్లల్ని పికప్ అండ్ డ్రాపింగ్ నేనే కాబట్టి కొంచెం కొన్ని డ్రెస్సెస్ అవి అవసరం అవుతాయని కొంత షాపింగ్ చేశాను. బట్ ఇంకా తీసుకోవాలి. ఇవైతే జిఎస్ఎం మాల్ ఉంటుంది మాకు దగ్గరలో, సో అక్కడ స్టోర్స్లో అయితే తీసుకున్నాను. ఆ పైది వచ్చి ఎయిట్ నైంటీ నైన్ ఏమో పడిందండి. ప్యూర్ కాటన్ అనమాట, చాలా కంఫర్ట్గా ఉంది. జస్ట్ చిన్న ఎంబ్రాయిడరీ వచ్చింది యోక్ పార్ట్ అంతా. నెక్స్ట్ ఇదేంటంటే మనకి హాఫ్ పట్ అంటాం కదా, సో అలాంటి మెటీరియల్ కొంచెం ఫార్మల్గా ఏమన్నా చిన్న చిన్న అకేషన్స్కు అలా వేసుకునేలాగా, జస్ట్ లేదా అవుటింగ్కి వెళ్ళేటప్పుడు అలా ఉంటాయిలే అని తీసుకున్నాను. ఇదేంటంటే seven ninety nine each, but రెండుగా తీసుకుంటే సిక్స్ నైంటీ నైన్ పడుతుంది అనమాట. బాగుంది అది కూడా మెటీరియల్ అది. ఇంక ఇదేమో మొన్న మా పెద్దమ్మాయి బర్త్డే రోజు నేను ఆల్రెడీ వేసుకున్నాను కదా, సో అదనమాట. ఒకటి ఇలా ఈ గ్రీన్ కలరు, ఒకటేమో అది హనీ కలర్ అంటాం కదా అలాంటిది, బట్ ఇందులో ఎల్లోలో పడింది కానీ. సో ఈ రెండు అదొకటి, ఆ మూడు తీసుకున్నాను. ఇంకొంత షాపింగ్ చేయాలి, పెండింగ్ ఉంది. ప్రస్తుతానికైతే ఇవి తీసుకున్నాను అనమాట. ఇంక ఇవేమో మా పిల్లలేలండి, జస్ట్ అవి కూడా ఒక లుక్ అలా చూపించేస్తున్నాను. ఇది మొన్న బర్త్డేకి అనమాట, తను వేసుకుంది కదా, ఆల్రెడీ షేర్ చేశాను. సింగిల్ పీస్ లాగా యాంకిల్ లెంత్ ఫ్రాకు బాగుంది, ఇది కూడా మంచి స్టైలిష్గా అనిపించింది. ఇది కూడా ఎయిట్ సిక్స్టీ నైన్ సమ్ ఎంతో, బట్ లుక్ మాత్రం బాగుంది వేసుకుంటే, బాగా ట్రెండీగా అనిపించింది. ఇంక ఇది ఒక టాప్ తీసుకుంది, క్రాప్ టాప్ లాగా. ఇది ఇంక ఇదైతే ఓపెన్ చేయలేదండి. ఆ టాప్ కాస్ట్ ఏమో కానీ ప్యాంట్ కాస్ట్ మాత్రం వాచిపోయింది. అసలు ఈ వైట్ జీన్స్ వాళ్ళు ఎతుకుతూ ఉన్నారు, ఎక్కడా దొరకలేదు. ఫైనల్గా వెస్ట్ సైడ్లో దొరికింది. ఫోర్టీన్ ఫిఫ్టీనో సంథింగ్ ఎంతోనండి. ఇంకా మరి జీన్స్ ప్యాంట్లు అంటే ఇంతే అనుకుంటా, బట్ టూ మచ్ ప్రైజే అనిపించింది. కాకపోతే లైఫ్ ఎక్కువ వస్తాయి కదా, ఇంకా అవైతే తీసుకున్నాము. ఇంకా పిల్లల షాపింగ్కే ఎక్కువ అయిపోతుంది కదా ఆబ్వియస్లీ, కాస్ట్ కానీ ఇవి కానీ తీసుకున్న ఏం బట్టలేమో ఎక్కువగా అనిపించవు కానీ బట్ కాస్ట్ మాత్రం ఎక్కువ అనిపించేస్తాయి. మనకైతే టూ హండ్రెడ్లో కూడా టాప్ వచ్చేస్తుంది కానీ పిల్లలకి మాత్రం రావు. ఇంక ఇదేమో మా చిన్న పాపది, తిని కూడా పెద్ద పాప బర్త్డే రోజు వేసుకుంది కదా. మేము బర్త్డేస్కి ఏంటంటే ఇద్దరికి కొత్తవి తీసుకుంటాము, బర్త్డే వాళ్ళకేమో రెండు తీసుకుంటాము, ఇంకా వేరే పాపకేమో ఒకటి తీసుకుంటాం అనమాట. సో అట్లా ఇద్దరూ హ్యాపీగా ఉండాలి, బర్త్డే రోజు ఇద్దరూ సంతోషంగా ఉండాలని చెప్పి సో ఎవరి బర్త్డే అయినా వేరే వాళ్ళకి కూడా డ్రెస్సెస్ తీసుకుంటాము. ఇదండి సింపుల్ షాపింగ్ అనమాట. ఇంక ఇవాళ వీడియో ఏంటంటే నా eveningvlog అయితే షేర్ చేస్తానండి. ఈవినింగ్ వర్క్స్ అవి షేర్ చేసుకుంటూ ఇంకా తమ్నేల్ పెట్టాను కదా, దాని గురించి మాట్లాడేసుకుందాము. ఇంకా ఇక్కడ పిల్లలకి స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను, పెసలతో cutlet చేస్తాను. ఇంకా ఇంతకుముందు వీడియోలో కూడా షేర్ చేశాను కదా, మా పిల్లలు పెసలు అయితే అంత ఇంట్రెస్ట్గా తినరని చెప్పి, సో వాళ్ళతో ఎలాగోలా అవన్నీ తినిపించాలని చెప్పి ఇలా రకరకాలు చేస్తూ ఉంటాను. శనగలతో కట్లెటు, పెసలతో కట్లెటు, ఇట్లా గ్రెయిన్స్ వాళ్ళు ఇష్టపడనివన్నీ ఇలా cutlet రూపంలో పెట్టేస్తాను. cutlet అయితే మా వాళ్ళు కామ్గా తినేస్తారు, అసలు మారు మాట్లాడరు. నేను ఇది చేసి పెట్టాక కూడా వాళ్ళకి అసలు పెసలేసానన్న ఇదే తెలియలేదు. మా పిల్లలైతే చక్కగా ఏం వేయకుండా ప్లెయిన్గా చేసావు మమ్మీ, అందుకే చాలా బాగుంది అంటున్నారు. పాపం వాళ్ళ హ్యాపీనెస్ నేను స్పాయిల్ చేయడం ఇష్టం లేక చెప్పలేదన్నమాట పెసలు వేసానని. సో ప్లెయిన్గా పొటాటోస్తోనే చేశానన్నట్టు వాళ్ళు ఫీల్ అయిపోయారు. అలా అనమాట. వాళ్ళకి తెలియకుండా వాళ్ళకి పెట్టేస్తూ ఉండాలి. మరి అన్ని పోషకాలు అందాలి కదండి పిల్లలకి, ఎస్పెషల్లీ ఎదిగే పిల్లలకి ఇంకా ఎక్కువ కావాలి. ఇంకా అలా cutlet అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా పెసలు ముందే ఉడికించి పెట్టుకున్నాను. ఇంకా బంగాళదుంపను కూడా ఇంకా ఉడికించేసుకుని వాటిని బాగా మ్యాష్ చేసుకున్నాను. ఇంకా వాటిల్లోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మన స్పైసెస్ మనకు కావాల్సినవన్నీ వేసుకుంటాం కదా, ఉప్పు, కారం, కొంచెం గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఉంటే ఆమ్చూర్ పౌడర్ వేసుకోవచ్చు, లేదంటే ఇలా లెమన్ కూడా పిండుకోవచ్చు. కొంచెం ఆ ట్యాంగీ ఫ్లేవర్ ఉంటే బాగుంటుంది. సో అందుకని చెప్పి నేను లెమన్ అయితే యూజ్ చేస్తాను. వీటిల్లోనే అటుకులు నానబెట్టి వేసుకోవచ్చు. ఇంకా రకరకాల అనమాట. మనం ఈ cutlet లో అయితే ఎన్ని రకాలు అయినా మిక్స్ చేసి పెట్టేయచ్చు పిల్లలకి, అస్సలు టేస్ట్ డిఫరెన్స్ తెలియదు. చక్కగా వాళ్ళకు కూడా కావాల్సిన పోషకాలన్నీ వెళ్తాయి. ఇంకా తమ్నైల్ విషయానికి వస్తే ఎదుటి వాళ్ళు మనల్ని చూసి ఈర్ష్యపడేలా మనం బ్రతకాలంటండి. ఈ మాట నాది కాదండి, గరికపాటి గారు మార్నింగ్ మార్నింగ్ ప్రతిరోజు ప్రవచనాలు అయితే వింటూ ఉంటాం కదా రేడియోలో ఆయనవి. సో మొన్న చెప్పారనమాట. నాకు అసలు వినంగానే భలే ఆశ్చర్యంగా అనిపించింది. ఆలోచిస్తే నిజమే కదా అనిపించింది. ఎదుటి వాళ్ళు మనల్ని చూసి ఈర్ష్యపడేలా బ్రతకాలి మనం. ఈర్ష్యపడాలన్నాం కదా అని చెప్పి ఏదో ఆస్తులు, అంతస్తులు, కార్లు, బంగ్లాలు, బంగారం ఇవన్నీ ఉంటేనే కాదండి. చాలామంది అవి ఉన్నా కూడా ఎలా బ్రతకాలో, ఎంత సంతోషంగా లైఫ్ని లీడ్ చేయాలన్నది తెలియదు. పేరుకే ఆస్తిపాస్తులు ఉంటాయి తప్ప వాళ్ళ జీవితం మాత్రం సంతోషంగా ఉండదు. ఇది చాలామంది ఒప్పుకోవాల్సిన నిజం. ఈర్ష్యపడేలా ఉండాలి అన్న దానిలో వాస్తవం ఏంటంటే, ఎదుటి వాళ్ళకున్న డబ్బు, దశకాల్ని వీటిని చూసి కాదండి ఈర్ష్యపడటం, వాళ్ళ మధ్య ఉండే ప్రేమానురాగాల్ని చూసి అనమాట. సో ఇవి ఎవరు కొనలేనివి కదా అట్లా, అంతే తప్ప ఆస్తులుంటేనే జనాలు మనల్ని గుర్తిస్తారో లేదంటే మన లైఫ్ హ్యాపీగా ఉంటుందో అన్నది కాకుండా ఎంత ప్రేమగా అన్యోన్యంగా ఉన్నాము, అది మన హస్బెండ్తో అయినా, పిల్లలతో అయినా, మన ఫ్యామిలీ మెంబర్స్తో అయినా. సో వా అవి ఉంటే కనుక ఆటోమేటిక్గా మన లైఫ్ హ్యాపీగా ఉంటుంది. చాలామంది అరే వీళ్ళేంటి వీళ్ళకి ఏమీ లేకపోయినా ఇంత హ్యాపీగా ఉన్నారు అని చెప్పి ఆటోమేటిక్గా ఈర్ష్యపడతారనమాట. సో అలా ఆ రకంగా జనాలు మనల్ని చూసి ఈర్ష్యపడేలా ఉండాలి, ప్రేమానురాగాల్లో, ఆస్తులు అంతస్తుల్లో కాదండి. ఎందుకంటే ఇవి కొనలేనివి, ఎవరు బలవంతంగా లాక్కోలేనివి. సో అలా మన లైఫ్ని ఆస్తులతో అంతస్తులతో కంపేర్ చేసుకోకుండా ప్రేమానురాగాలతో లైఫ్ని బిల్డ్ చేసుకున్నాం అనుకోండి, హ్యాపీగా ఉంటుందన్నమాట. సో ఎంత సంపాదిస్తున్నాం, ఎంత దాస్తున్నాం అన్నది కాకుండా ఎంత హ్యాపీగా ఉంటున్నాం, జీవితాన్ని ఎలా జీవిస్తున్నాం అన్నది అవగాహన చేసుకున్నాం అనుకోండి, అందరి జీవితాలు కూడా హ్యాపీగా ఉంటాయి.
సో అదండి మ్యాటరు. మీకు అర్థమయ్యేలా చెప్పాను అనుకుంటున్నాను. బట్ పాయింట్ తెలిస్తే చాలండి. నా ఎక్స్ప్లెనేషన్ అంతా మీకు అర్థమైనా అవ్వకపోయినా ఎదుటి వాళ్ళు ఈర్ష్య పడేలా ఉండాలి అంటే మన ఆస్తులు అంతస్తుల్ని చూసి కాదు, మన ఆనందమైన జీవితాన్ని చూసి అనమాట. సో అలా ఉండాలి, అదనమాట సంగతి. మీలో ఎంతమంది దీనికి ఏకీభవిస్తారండి? నాకైతే నచ్చింది. మ్యాక్సిమం నా థింకింగ్ కూడా అలాగే ఉంటుందన్నమాట. ఏదో అది ఉంటేనే సంతోషంగా ఉండాలి, ఇది ఉంటేనే లైఫ్ బాగుంటుంది అని కాదు. ఎంత ప్రేమగా, ఎంత అన్యోన్యంగా, ఎంత అండర్స్టాండింగ్తో ఉన్నామన్నది ముఖ్యం అనమాట. సో అవి ఉంటే ఆటోమేటిక్గా లైఫ్లో అన్నీ ఉన్నట్టే. అర్థం చేసుకునే భర్త, చెప్పిన మాట వినే పిల్లలు, కడుపులో పెట్టుకుని చూసుకునే తల్లిదండ్రులు, ఇవి ఉంటే ప్రతి ఆడపిల్ల జీవితం ఆనందమయమే కదా. సో అదండి సంగతి. నాకు నచ్చింది, మరి మీకు నచ్చిందా గరికపాటి గారు చెప్పిన ఈ మాట? నచ్చిందో లేదో తప్పకుండా నాతో కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలా మాటల్లో పడి కబుర్లు చెప్పుకుంటూ cutlet అయితే చేసానులేండి. ఇంకా అది సిమ్లో పెట్టాను, ఫ్రై అవుతూ ఉంది. ఇంకా కిందకి వెళ్ళి బట్టలు కూడా తీసుకొచ్చేసాను. మామూలుగా అయితే హాలిడేస్లో పిల్లలే చేసేవాళ్ళు ఈ పని, ఇంక ఇప్పుడైతే నేనే చేసేసుకుంటున్నానులేండి. ఇంకా వాళ్ళకైతే చెప్పట్లేదు. మా పెద్దమ్మాయి కాలేజ్ స్టార్ట్ అయిపోయింది కదా, సో మళ్ళీ నా వర్క్ నాకు బ్యాక్ వచ్చేసింది అనమాట. ఇంకా చాలామంది నెగ్లెక్ట్ చేసే విషయం అంటే ఈ బట్టలు మడత పెట్టడమేనండి. ఇంకా అదేంటో అది మన పని కాదులే, ఏముందిలే పక్కన ఉంటే అన్నట్టు చాలామంది పక్కన పడేస్తారు. బట్ మన లైఫ్ కనుక ఏమంటారు ఒక క్రమశిక్షణలో ఉండాలి, పనులు చక్కగా అన్నీ అయిపోవాలి, ఇల్లు ఎప్పుడు ఆర్గనైజ్డ్గా ఉండాలి అనుకుంటే మెయిన్గా ఫస్ట్ చేయాల్సిన పని అయితే ఈ బట్టలు మడత పెడతామండి. ఏ రోజు పని ఆ రోజు. ఇవాళ తీసుకొచ్చామా రెండు రోజులకి కలిపి మడత పెట్టొచ్చులే, ఈలోగా మడత పెట్టాల్సిన అవసరం లేకుండా అందులో బట్టలు వేసేసుకుంటే అయిపోతుంది కదలే అన్నట్టు చాలామంది ఆలోచిస్తారు. అస్సలు కరెక్ట్ అయిన విషయం కానే కాదండి అది. ఏ రోజు బట్టలు ఆ రోజు మడత పెట్టండి, ఇల్లు నీట్గా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. వాటిని చూసినప్పుడల్లా అమ్మో ఈ పని ఉందా, అమ్మో ఈ పని ఉందా అనిపిస్తూనే ఉంటుంది కదా. తెచ్చిన వెంటనే మడత పెట్టి పెట్టేసామనుకోండి, ఇంకా మనకి ఇంకో సెకండ్ థాట్ ఉండదు, హ్యాపీగా అనిపిస్తుంది రూమ్ నీట్గా ఉన్నప్పుడు. అలా చక్కగా తెచ్చిన వెంటనే మడత పెట్టేసాం అనుకోండి, బట్టలు కూడా నీట్గా ఫోల్డ్ అవుతాయి అన్నమాట, ఫ్రెష్గా ఉంటాయి వేసుకునేటప్పుడు కూడా. అలా చైర్లో పెట్టేసి నలిగిపోయి ముడతలు వచ్చేసాక మడత పెట్టినా ఏం ఉపయోగం చెప్పండి. సో నేనైతే ఖచ్చితంగా ఫాలో అయ్యే విషయం అండి ఇది. తెచ్చిన వెంటనే మడత పెట్టేస్తాను. ఒకవేళ తడిగా ఉంటే అప్పుడు పక్కన పెడతాను తప్ప మ్యాక్సిమం ఈ పని అయితే అస్సలు పోస్ట్పోన్ చెయ్యను. చిన్న చిన్న పనులేనండి ఇవన్నీ, మనమే పోస్ట్పోన్ చేసి పెద్ద పనులుగా చేసుకుంటాము. అప్పటికప్పుడు చేసామనుకోండి అయిపోతుంది, దాటేసామా కొండై పెరిగి మన ముందు ఉంటుంది. సో ఎప్పటి పని అప్పుడు చేసుకుంటే అంతా హ్యాపీ కదా. అలాగే బట్టలు మడత పెట్టేటప్పుడు మొత్తంగా ఇది కాకుండా ఎవరివి వాళ్ళవి సపరేట్గా ఇప్పుడు మడత పెడుతున్నామంటే ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, ఎవరి ర్యాక్స్లో వాళ్ళకి పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు సపోజ్ నా బట్టలన్నీ ఒక దగ్గర మడత పెట్టి పెట్టేసుకుంటా, మా వారివన్నీ ఒక దగ్గర, పిల్లలు ఒక దగ్గర, అలా పెట్టేసుకుంటే మనకి పెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట ర్యాక్లో. లేదంటే అన్నీ కలిపి ఒకే కుప్పగా మడత పెట్టామనుకోండి, మళ్ళీ తీసి సపరేట్ చేసి పెట్టుకుంటూ ఉండాలి, టైం వేస్ట్ అనమాట.
సో అట్లా మనం చేసే పనిని సింపుల్ చేసుకుంటూ చేసుకున్నాం అనుకోండి, మనకి పనిని దాటేయాలనిపించదు, అప్పటికప్పుడు చేసేయాలనిపిస్తుంది అనమాట. ఇంకా అలా చక్కగా అన్నీ మడత పెట్టేశాను. ఇంకా వర్షాకాలం వచ్చేసింది కదా, కొంచెం బట్టలతో అయితే ప్రాబ్లం వచ్చేస్తుంది, అన్నీ ఆరవు. సో కొన్ని చూసుకుంటూ పెట్టాలి, లేదంటే స్మెల్ వచ్చేస్తే మిగిలిన ఫ్రెష్ బట్టల్ని కూడా పాడు చేసేస్తుంది ఆ స్మెల్ అయితే. కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ వర్షాకాలంలో మాత్రం. ఇంకా ర్యాక్స్లో పెట్టేవన్నీ పెట్టేశాను. ఇంకా ఐరన్ చేయాల్సిన బట్టలన్నీ ఒక సపరేట్ బ్యాగ్లో పెట్టి ఉంచుకుంటాను. ఇంకా కుదిరినప్పుడు ఐరన్ చేసుకుంటూ ఉంటాను. సో చక్కగా ఈ బట్టలన్నీ మడత పెట్టేలోగా ఇదిగోండి కట్లెట్లు కూడా ఫ్రై అయిపోయాయి. సిమ్లో పెట్టేశాను కాబట్టి ఆ బట్టలు మడత పెట్టే టెన్ మినిట్స్లో చక్కగా ఫ్రై అయిపోయాయి అనమాట. ఇలాంటి కట్లెట్లన్నీ సిమ్లో ఫ్రై అయితేనే కరెక్ట్గా ఫ్రై అవుతాయి. మెయిన్గా ఇలా గ్రెయిన్స్ వేస్ట్ చేసేవి, లేదంటే కనుక పచ్చి పచ్చిగా ఉంటాయి, మనకి తిన్నా కూడా ఈజీగా డైజెషన్ అవ్వవు. సో అందుకని చెప్పి ఇవి కొంచెం స్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇదిగోండి చక్కగా పెసలతో cutlet అయితే రెడీ అయిపోయింది. అస్సలు డిఫరెన్స్ కనిపెట్టలేదు అనమాట మా పిల్లలు. నాకు ఫుల్ హ్యాపీ చేసినందుకు. ఇంక ఇది కలిపేటప్పుడు దానిలో కొంచెం బియ్యపిండి కూడా వేసానండి. ఏంటంటే చక్కగా మనకి బైండింగ్గా హెల్ప్ అవుతుంది, అంటే కట్లెట్లు త్వరగా తునిగిపోకుండా ఉంటాయి. ప్లస్ అలాగే చూసారా పై లేయరు చక్కగా క్రంచీగా వస్తుంది అనమాట పై లేయర్ అంతా. సో అందుకని కొంచెం బియ్యపిండి కూడా వేసాను, టేస్ట్ బాగుంటుంది, అలాగే మనకి ఆ టెక్చర్ కూడా బాగుంటుంది. ఇంకా అస్సలు మా పిల్లలు కనిపెట్టకుండా తినేశారు పెసలు వేసానని చెప్పి. చక్కగా హెల్దీ అనమాట, హెల్దీ అయిన స్నాక్స్. ఇంకా అదేదో సినిమాలో సునీల్ అంటారు కదా, లెస్ ఆయిల్ లెస్ కొలెస్ట్రాల్తో ఏదైనా ఫుడ్ సర్వ్ చేయమని, అక్కడైతే వాటర్ సర్వ్ చేస్తారు. బట్ ఇది కూడా మంచి లెస్ ఆయిల్ లెస్ కొలెస్ట్రాల్తో ఉన్న హెల్దీ ఫుడ్ అనమాట. మెయిన్గా పిల్లలకైతే చాలా మంచి ఫుడ్ ఇది. కంపేర్ టు డీప్ ఫ్రై ఇంకా వేరే వేరే స్నాక్స్ కన్నా ఇలా కట్లెట్స్ ఇలా హెల్దీగా గ్రెయిన్స్ వేస్ట్ చేసామనుకోండి చాలా బలం. ఇంకా నేను కూడా చక్కగా ఒక cutlet టేస్ట్ చేసి వాకింగ్కి అయితే వచ్చేసాను. ఇంకా చక్కగా నేచర్లో కాసేపు అలా టైం స్పెండ్ చేసి కొంచెం రిలాక్స్ అవుతానమాట. ఈ వాకింగ్ వల్ల మనకి అంటే వెయిట్ లాస్ ఇవి ఏమో కానీ మెంటల్ హెల్త్ మాత్రం బాగా ఇంప్రూవ్ అవుతుందండి. చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. కొంచెం టైం అలా ప్రశాంతంగా ఎటువంటి టెన్షన్లు లేకుండా అలా నడుస్తూ ఉన్నాం అనుకోండి, నచ్చిన పాటలు పెట్టుకుని చాలా హాయిగా ఉంటుంది. మధ్య మధ్యలో ఇదిగోండి ఇలా బుజ్జి బుజ్జి బర్డ్స్ అవి చేసే సౌండ్లు చూసుకుంటూ హ్యాపీగా వాకింగ్ అయితే చేసేస్తాను. ఇంక ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసరికి సిక్స్ అలా అయిపోతుంది కాబట్టి ఇంక ఇంట్లోనూ బయట లైట్లు అవి వేసేసుకుంటున్నాను. ఇంకా మొక్కలకి వాటరింగ్ అయితే మార్నింగే పోస్తున్నానులేండి, ఇంకెప్పుడన్నా మర్చిపోతే ఈవినింగ్ పోస్తాను. సో ఈవినింగ్ మొక్కలకి వాటర్ పోసే పని అయితే ఉండట్లేదు. పైగా ఈ వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, సో అంత అవసరం కూడా ఉండట్లేదు. ఇంకా నైట్ డిన్నర్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా వాకింగ్ చేసి వచ్చి ఫ్రెష్ అయిపోయి ఇంకా ఆవకాయ అయితే చూసారా, జాడి ఆవకాయ అయిపోవచ్చింది, అడుక్కొచ్చేసింది అనమాట. అంత ఇదిగా అయితే తినేస్తున్నాం మేము. వన్ మంత్ కూడా అవ్వలేదేమో మా దగ్గరకు వచ్చి, అప్పుడే జాడీ మొత్తం అయిపోతుంది. ఇంకా డిన్నర్లోకి అయితే ఆమ్లెట్ వేసేద్దామని మార్నింగ్ కర్రీ ఒకటి ఉంది. సో ఇంక ఇది సైడ్ డిష్, బట్ మా వాళ్ళకి ఇదే మెయిన్ డిష్లేండి. ఆమ్లెట్ ఉంటే చాలు, వాళ్ళకి ఇంకేం అక్కర్లేదు. ఇంకా రైస్ అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా ఆమ్లెట్ కోసం ఇదిగోండి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు కట్ చేసి వేసేసుకున్నాను. ఇంకా కొంచెం పసుపు, ఉప్పు, కారం, కొద్దిగా ఆయిల్ వేస్తాను అంతే, ఇంకేం వేయను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాంటివి వేయను. నీచు వాసన రాకుండా ఉండడానికి పసుపు వేస్తాం కదా, పసుపు కరివేపాకు అనేది ఒక మంచి ఫ్లేవర్ ఇస్తుంది ఆ నీచు వాసన రాకుండా ఆమ్లెట్కి. సో నేనైతే ఇవే వేసి వేస్తానండి, చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిమిర్చి కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. ఇంకా ఆయిల్ అది కూడా వేసుకుని మొత్తం ఇలా ఒకసారి చేత్తో కొంచెం మిక్స్ చేసుకుంటే ఆమ్లెట్కి మంచి రుచి వస్తుంది. ఎందుకంటే ఉల్లిపాయలు అవన్నీ వీటితో చక్కగా మనం ఇలా మ్యాష్ చేసుకుంటాం కదా, బాగుంటుంది అనమాట టేస్టు. సో ఆమ్లెట్లు వేసే ముందు ఖచ్చితంగా ఇట్లా వీటిలో ఉప్పు కారం ఇవన్నీ వేసుకుని కొంచెం అలా చేత్తో అయితే నలిపి తర్వాత ఎగ్స్ వేసి మిక్స్ చేసుకుంటాను. సో అలా అండి డిన్నర్ ప్రిపరేషన్ అయితే ఇలా అవుతూ ఉంది. ఇవన్నమాట నా ఈవినింగ్ వర్క్స్. ఇంకా ఈవినింగ్ అంటే ఇంకా స్నాక్స్, ఇలా వాకింగు, ఇంకా డిన్నర్ ప్రిపరేషన్ ఇవే కదా. ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటాయి కొన్ని కొన్ని పనులు. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను, కొంతన్నా మోటివేట్ చేసింది అనుకుంటున్నాను. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు గనక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Keep supporting me. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.